అది కట్ చేసింది నేనే, ఇది కలిపి పక్కన పెట్టింది కూడా నేనే, అది నేనే. ఈ మధ్యనే నేర్చుకుంటున్నాను, నాకు పేర్లు పెట్టకండి ప్లీజ్. అయ్యా, ఇప్పుడు కరివేపాకు వేసాం. ఇలా మగ్గుతున్నప్పుడే ఉప్పు వేసుకోవడం వల్ల ఉల్లిపాయలు బాగా త్వరగా మగ్గిపోతాయి అన్నమాట, వేగుతాయి అన్నమాట. మూత పెట్టి పది నిమిషాలు మగ్గనివ్వండి. ప పది నిమిషాల తర్వాత పచ్చిమిర్చి వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం బాగా మగ్గాక మటన్ వేసేసుకోవాలి. అరగంట సేపు ముందు అరగంట ముందుగా మటన్ని ఉప్పు, కారం, పెరుగు అండ్ నిమ్మకాయ వేసుకొని మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకున్నాం. మటన్ మగ్గే లోపల మనం మసాలా చేసుకోవచ్చు. కావాల్సిన పదార్థాలు అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, గసగసాలు, రెండు దాల్చిన చెక్క, లవంగం, ఒకటి దాల్చిన చెక్క.
అది లవంగం.
పెట్టు వీడియో ఆన్ చేయి. ఆన్ చేద్దాం. ఇలా దీంట్లో దంచుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అవన్నీ చెప్తే వీడియో లాగ్ అయిపోతుంది కాబట్టి చెప్పట్లేదు. మసాలా ఓన్లీ టేస్ట్కే కాదు, మన బాడీలో ఉన్న ఇమ్యూనిటీ పవర్ని కూడా పెంచుతుంది. అందుకని మసాలా మరీ ఎక్కువగా తినకూడదు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి వేసుకొని దంచుకోవాలి.
ఇప్పుడు సరిపడా వాటర్ వేసుకోవాలి. మసాలా వేసుకోవాలి. చేస్తున్నప్పుడు డాడీ టీవీ పెట్టినవ్వలేదు, ఉల్లిపాయలు కట్ చేస్తున్నప్పుడు. ఇప్పుడు కూర కూడా అయిపోయింది. మన మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది.
చూడ.